హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా బాగున్నాను. మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఇకైతే ఈరోజు తిరుపతి సెకండ్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తున్నాను, సో తప్పకుండా చూడండి. ఇక వచ్చి మేము తిరుపతి అయితే కనుక ట్రైన్ అనేది దిగేసాము. ఇక వెంకన్న బాబు దర్శించుకోవాలంటే పైకి వెళ్ళాలి కదండి. సో అక్కడైతే కనుక జీప్ అనేవి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ మన the best ఏంటంటే బస్ అనేది చెప్పొచ్చు కదండి. కొంచెం లెఫ్ట్కి వెళ్ళామనికి మనకు బస్ టికెట్స్ అనేవి అవైలబుల్గా ఇచ్చేస్తారనమాట. మనం తప్పకుండా పైన ఒక నాలుగైదు రోజులు ఉంటాము అనుకుంటే కనుక ముందుగా టికెట్స్ అనేవి తీసుకున్నాం అనుకోండి, ఈ ఫోర్ డేస్లో ఎన్నిసార్లు పైకి వెళ్ళొచ్చినా కానీ అదే టికెట్ మీద వెళ్ళొచ్చు అనమాట. అంతే కదండి, ఒకేసారి తీసుకోవడం మీద మనకి వన్ ఫిఫ్టీ అట్లా మనం సేవ్ అవుతాం అనమాట. ఇట్లా వచ్చి ప్రతిదీ మనీ రూపంలో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి కదండి. అందులో అయితే మా వారైతే ముందుగానే ఉంటారు. ఇక వచ్చేసి అమ్మా నాన్నగారికి అనేది టీ అనేది ఇప్పించేద్దామని చెప్పేసి చక్కగా టీ అనేది తాగేసాము. ఇక వచ్చి పెద్ద వయసు కదండి, వాళ్ళకైతే ఎప్పటికప్పుడు చక్కగా ఆరోగ్యంగా ఉండేలా మనం ప్రతిదీ టీ ఏంటి, మజ్జిగ ఏంటి, కాఫీ ఏంటి అన్నీ కూడా వాళ్ళకి టైంకి అనేది ఇవ్వడం జరుగుతుందనమాట. ఇట్లా వచ్చి రూమ్కి వచ్చేసాము. రూమ్ అయితే మాకు టూ మంత్స్ ముందే మేము బుకింగ్ అనేది చేసుకున్నాము. కానీ ఎక్కడ ఇచ్చారన్నది మాత్రం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామన్నమాట. చక్కగా రూమ్ అనేది మాకు చాలా బాగుంది. ఇక వచ్చేసి మేము ఇంకా ముందుగా ఆకలి అనేది వేసేస్తుంది కదండి. ఆకలి తీర్చాలంటే కనుక ముందు తినేయాలని చెప్పేసి చక్కగా మా మరదలి పంపించింది అన్నాను కదండి. ఆవళ్ళు అయితే ఏంటి, పులిహోర ఏంటి, చక్కగా ఆవళ్ళు అనేది మనకి నిల్వ ఉంటుంది, ఆ పదార్థము చక్కగా చలవ కూడా చేస్తుంది కదా అని చెప్పేసి ఆవళ్ళు అయితే ఒక రెండేసి తినేసాములేండి. ఇక వచ్చి స్పైసీగా ఉండాలి అంటే మనకి పులిహోర కదండి, అది కూడా తినేసాము. ఇక అయితే కనుక మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది తప్పకుండా చూడండి. ఇకైతే లిఫ్ట్ అనేది ఎక్కేసాము. ఇక వచ్చేసి బయట నుంచి వచ్చిన తర్వాత అట్లా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మ్యాక్సిమం తిరుపతి అనేది మనం చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను సెల్ అనేది ఈ టైమే తీసుకొచ్చాను. సెల్ మాత్రం తప్పకుండా not allowed అని చెప్పేస్తున్నారు. సో మీకు కొద్దిగా వీడియో రూపంలో చూపిద్దామన్న ఉద్దేశంతో మాత్రం కొంచెం చూపిస్తున్నాను. తిరుపతి నిజంగా అండి ఎంత నీట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. అంతే కదండి, పెద్దవాళ్ళకేటి మన వయసు వాళ్ళకేటి చక్కగా గుడి దగ్గరికి వెళ్ళడానికి, ప్రతి చోటకి వెళ్ళడానికి మనకి జీపులు అనేవి అవైలబుల్గా ఉంటాయన్నమాట. ప్రతి చోట వెంకన్న అన్నమయ్య వారి కీర్తనలు ఏంటి, భజనలు ఏంటి అట్లా చేస్తూనే ఉంటారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే. నా అక్కడే ఉండి అలా చూస్తుంటే మేము మా వారైతే రా రా అనేవారు. కానీ మనకు కొంచెం భక్తి ఎక్కువ కదండి, వెంకన్న చూస్తే అట్లానే ఉండిపోయేదాన్ని. కానీ ఇంపార్టెంట్ అయినవి మాత్రం తప్పకుండా కొంచెం షూట్ చేశాను. ఇక వచ్చేసి వెంకన్నకి ఇష్టమైనవి ఏంటండి, తలనీలాలే కదా. తప్పకుండా తలనీలాలు అనేవి మగవాళ్ళు అయితే తప్పకుండా ఇవ్వచ్చు, ఆడవాళ్ళు వచ్చేసి కత్తెరలు ఇస్తే సరిపోతుంది అన్నారు. సో మా అమ్మగారు నేనైతే మూడేసి కత్తెరలు ఇచ్చాములేండి. ఇక అయితే పక్కగా వచ్చిన తర్వాత తల అనేది కొంచెం వాటర్తో తడిపేసిన తర్వాత చక్కగా తలనీలాలు అనేవి ఇట్లా ఇచ్చేస్తారనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ అట్మాస్ఫియర్ అదిని. ఇకైతే నేను మూడు మూడు కత్తెరలు అనేవి ఇచ్చానమాట. ఇక మళ్ళీ వచ్చిన తర్వాత మనకు ఫుల్గా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక వచ్చేసి ఎనీ టైం హాట్ వాటర్ అనేది మనకు అవైలబుల్గా ఉండిందనమాట. ఇక ఒక పది నిమిషాలు అనేది కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. అంతే కదండి, తిరుపతి అనేది మనకి మనీ అనేది ఎక్కువగా అవ్వదనమాట. ఎందుకంటే ఎక్కడికక్కడ టిఫిన్లు ఏంటి, భోజనాలు ఏంటి, పలహారాలు ఏంటి అట్లా పెడుతూనే ఉంటారు. కానీ మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదండి. వస్తున్నాయి తిన పెడుతున్నారన్న ఉద్దేశంతో మనం ఎక్కువగా తినకూడదనమాట. మళ్ళీ మేము వచ్చేసి వెంకన్న దర్శించుకుందాము ఈ రోజు అయితే కనుక కుదిరితే ఒక రెండు సార్లు అన్నా వెంకన్న బాబు దర్శనం చేసుకుందామన్న ఉద్దేశంతో మళ్ళీ మేము చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. చూడండి, మేము తీసుకున్న రూమ్ వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక.